తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక. కాబట్టి మాసిదోనియాలోను అఖయలోను విశ్వాసులందరికీ మాదిరి అయ్యుంటిరి. ఎందుకనగా వీరందరూ చాలండి, నేను చెప్తాను, సమయం లేదు కాబట్టి. ఆ మాసిదోనియా, ఆ తెస్సలోనిక సంఘము ప్రభును వారు అంగీకరించినప్పుడు మహాభయంకరమైన శ్రమలు జరుగుతున్నాయి అక్కడ. మహాభయంకరమైన శ్రమలు. యేసు అని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళను వెంటనే పట్టుకొని వెళ్ళిపోయి చంపేసేవాళ్ళు. అటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళు ఆ తెస్సలోనికలో కూడా భయంకరమైనటువంటి విగ్రహారాధన కూడా ఉంది. మీరు తర్వాత చదువుకోనండి. భయంకరమైనటువంటి విగ్రహారాధన అయినప్పటికీ అటువంటి భయంకరమైనటువంటి శ్రమలలో కూడా వారు ప్రభును అంగీకరించి శ్రమలను అనుభవిస్తూ వారి విశ్వాసమును కాపాడుకుంటూ విశ్వాసములో వారి వృద్ధి నొందుతూ దేవుని పని విషయంలో వెనుకాడకుండా మిగతా సంఘాలన్నిటికి వాళ్ళు మాదిరికరంగా ఉన్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేంట్లో మాదిరికరంగా ఉన్నారు వాళ్ళు? దేంట్లో అంటండి? విశ్వాసములోను. చదువు మాట. వాళ్ళు విశ్వాసులందరికీ మాదిరికరంగా ఉన్నారు. ఎట్లా మాదిరికరంగా అంటే మాటలలో ఒక పరిశుద్ధత, ప్రవర్తనలో ఒక పరిశుద్ధత, ప్రేమించటములో, తన పొరుగువారిని ప్రేమించటములో, ఏంటండి, విశ్వాసము విషయంలో, పవిత్రత విషయంలో ఒక మాదిరికరంగా ఉన్నారంటండి. అటువంటి సంఘం అంట విస్తరిస్తూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు సాక్ష్యాలు చెబుతున్నప్పుడు ఇక్కడికి వచ్చిన తరువాత, ఈ ఒలీవ పరిచర్యలకు వచ్చిన తరువాత మేము ఆశీర్వదించబడ్డామన్నా, ఫలాని స్వస్థత పొందాము, ఎన్నో మేలులు పొందాము అని మీరు చెబుతా ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
నేను ఒక విషయం నమ్ముతాను, మీరు ఇంతగా ఆశీర్వదించబడటానికి కారణం ఏంటో తెలుసా? మీ ఆత్మీయ తల్లిదండ్రులైన దైవ సేవకులు, దైవ సేవకురాలు. మీకు ఒక విషయం చెప్తాను, ఉదాహరణకు చెప్తాను అంతే. సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనం చేయాలనుకున్నాడు. ఆ విషయాన్ని అబ్రహాముకు దేవుడు తెలియచేస్తాడు, ఇలా చేయాలనుకుంటున్నాను అని. అబ్రహాం వెంటనే ఏం చేశాడో తెలుసా? అక్కడ లోతును ఉద్దేశించి వెంటనే ప్రార్థన ప్రారంభించాడు. సొదొమ గొమొర్రా పట్టణం ఒకవేళ నాశనమైతే అందులో మా ఓడొకడున్నాడు, వాడు నాశనమైపోకూడదు. కాబట్టి దేవుని దగ్గర ఇప్పుడు పోరాడుతా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈలోపు దేవుని దూతలు లోతు దగ్గరికి వెళ్ళారు, ఈ పట్టణం ఖాళీ చేసి బయటికి వచ్చేయని. అయ్యగారు తడువు చేస్తున్నాడు. ఏంటండి, దూతలకు కూడా కోపం వస్తుంది. కానీ అక్కడ ఎవరు చేస్తున్నారు? అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాము ఎంత ప్రార్థన చేశాడంటే బ్రతిమిలాడి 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 దేవుని దగ్గర ప్రార్థన చేసిన దాన్ని బట్టి లోతు కాపాడబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవ సేవకుల యొక్క ప్రార్థన మీరు ఏ విధంగా మా తల్లిదండ్రులు అని మీరు అనుకుంటున్నారో, దైవ సేవకులు కూడా కన్న బిడ్డల కంటే సంఘాన్ని ఎక్కువ చూసుకుంటారు. వీళ్ళు నా పిల్లలు, నా బిడ్డలు. అందుకే చూడండి, మీకేదన్నా అవుతే టక్కున సేవకుడే వస్తాడు కానీ బంధువు రాడు. సేవకుడే కన్నీరు కార్చి ఉపవాసం ఉండి అవసరమైతే నీ కోసం కడుపు మార్చుకొని సేవకులు ఉపవాసం ఉండి ధైర్యం చెప్పి ప్రార్థన చేస్తారు కానీ నీ బంధువులు ఎవరు చేయలేరు అట్లా. ఒక మంచి ఆత్మీయ తల్లిదండ్రులను మీరు కలిగి ఉండటము కూడా ఇది మీ అదృష్టమని నేను చెప్పగలను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మాసిదోనియ సంఘము ప్రార్థనలో, ప్రవర్తనలో, ప్రేమలో, పరిశుద్ధతలో ఇతరులకు ఏ విధంగా ఉందంటే మాదిరికరంగా ఉంది. అబ్బా, ఒలీవ సంఘాన్ని చూస్తే, ఒలీవ పరిచర్యల సంఘస్థులు వాళ్ళను చూస్తే అన్నట్లుగా మనము కూడా ఉండాలి. మీ ప్రార్థన చూసి, మీ పవిత్రతను చూసి, మీ ప్రేమను చూసి, మీ విశ్వాసమును చూసి, మీ పరిశుద్ధతను చూసి ఇతరులు మీ గురించి చెప్పుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘములో నీవు ఆ స్థాయికి ఎదగాలి. ఆమేన్.
నువ్వు ఏదో వచ్చి వెళితే కాదండి, సంఘం అంటే నీవే. నీవు ఏ స్థాయిలోనికి రావాలంటే నీ ప్రవర్తనను చూసి, నీ మాటలను చూసి, నీ ప్రార్థన జీవితాన్ని చూసి, నీ విశ్వాసమును చూసి ఆశ్చర్యపోవాలి. సంఘములో ప్రాముఖ్యంగా ప్రేమ, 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 సమాధానం. దేవుడి రెండు చూస్తాడండి. కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, దాన్ని కక్షగా మార్చుకోకూడదు. సమాధానపడాలి, ప్రేమ కలిగి ఉండాలి. అలా లేకపోతే నువ్వు క్రీస్తు బిడ్డవు కాదు. ఎందుకు అని అంటే ఆయన క్షమించే గుణము కలిగిన వాడు, ప్రేమించిన దేవుడు ఆయన. మరి క్రీస్తు సమరూపముగా క్రీస్తు మనస్సు కలిగి మనం ఉండాలి కదా. నేను అనుకుంటున్నాను మీరందరూ ప్రేమ కలిగిన వాళ్ళే అని. నేను అనుకుంటున్నాను మీరు మాదిరి కలిగిన సంఘము అని. ఒకవేళ ఆ స్థాయిలో నువ్వు లేకపోతే ఈ 10వ వార్షికోత్సవ సందర్భంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్పమంటున్నాడు, నేను చెబుతున్నాను, విశ్వాసములో ఎదగాలి నీవు. ప్రార్థన జీవితం సమయాన్ని పెంచుకోవాలి నీవు. నీ మాటలలో మార్పు రావాలి. నిన్ను చూసి నువ్వు పిలవకపోయినా ఒక్క యూదుని చెంగు పట్టుకొని 10 మంది వచ్చి ఇక్కడ చేరినట్లుగా నీ ద్వారా అనేకమైన నూతన ఆత్మలు ఇక్కడికి రావాలి. నువ్వు ఒక్కదాని రావటం కాదు, దేవునికి ఇష్టం లేదు. నువ్వు ఒక్కడివి రావటం కాదు, సంఘము నీకు బాధ్యత ఏముందంటే అనేక మంది నువ్వు కూడా ఇక్కడికి తీసుకొని రావాలి. కొంతమందికి అలవాటు ఉంది, ఏదో ఒకటి చెప్తారు, సాక్ష్యం చెప్తారు. ఇందాక చెప్పారు కదా, ఒలివ మందిరానికి రండి, రాజన్న దగ్గరికి రండి అని చెప్తే వచ్చామన్నా, ఇక్కడికి వచ్చిన తర్వాతని. అట్లా కొంతమందికి ఆ బాధ్యత కలిగి ఉంటుంది. లూకా సువార్తలో మనందరికీ తెలుసు కదా, ఆషేరు గోత్రికురాలు అన్న అని ఒక ప్రవక్త ఉంది కదా. ఆమె వయసు ఎంత అండి అప్పటికి? 84 సంవత్సరాలు. 84 సంవత్సరాల వయసులో కూడా రేయింబవలు ఉపవాసం ఉండి సంఘము కొరకు కన్నీరు కారుస్తుందంట. చప్పట్లు కొడదామా? రావా చప్పట్లు? అర్థమవుతుందా నేను చెప్పేది? వద్దులేండి, అడిగి కొట్టించుకుంటే సిగ్గులోనోళ్ళ మాదిరి ఉంటాం. నీకు ఆ పాయింట్ అర్థమవుతే నీకు నీలో ఒక మంట కలుగుతుంది, నేను ఎందుకు అలా లేకపోయా. ఇప్పుడు ఉపవాసం ఉండాలంటే మనం ఉండలేము ఈ వయసులో.
ఎవరికి పట్టిన షుగర్లు, బీపీలు, గ్యాస్ ట్రబుల్ అని రకరకాలైన జబ్బులతో బాధపడుతున్నారు. ఉపవాసం అనేది చాలా తగ్గిపోయింది. పేరుకే ఉపవాస ప్రార్థన అంటున్నాం, కానీ ఆమె చూడండి, భర్తను కోల్పోయింది యవ్వనములోనే. కానీ ఆమె ఎంత మాత్రం వెనక్కి తిరిగి చూడలేదు. ఒక కమిట్మెంట్ చేసుకున్నది దేవునితో, నేను సంఘాన్ని విడిచిపెట్టను, నేను సంఘాన్ని విడిచిపెట్టను, నా ఆత్మీయ తల్లిదండ్రులను నేను విడిచిపెట్టను. చదువుతారా మాట? మరియు 84 సంవత్సరాలంటే ఎట్లుంటారండి? యంగా ఓల్డా? ముసలోళ్ళే. ఈ మాట గుర్తుపెట్టుకోనండి, దేవాలయమును విడువక, దేవాలయమును విడువక. శోధన వచ్చింది, భర్తను కోల్పోయింది, ఇరుగు పొరుగు వాళ్ళు రకరకాలైన మాటలు అంటుంటారు, రకరకాలైన శోధనలు ఎదుర్కొని ఉంటుంది. యవ్వనములో భర్తను కోల్పోతే ఆ యవ్వనస్తులు వారి పవిత్ర జీవితాన్ని కాపాడుకోవాలంటే ఎంత ప్రయాసపడాలనో. రకరకాలుగా మాటలు అంటారు అలాంటి వాళ్ళను, సూటిపోటి మాటలు. అయినా ఆమె యొక్క కమిట్మెంట్ దేవునితో, ఆమె చేసిన తీర్మానం, వృద్ధాపములోకి వచ్చిన 84 సంవత్సరాల నిండు వృద్ధాపములో కూడా, వింటున్నారమ్మా? వింటున్నారా? విశ్వాసి జీవితం అంటే ఏంటో వినండి, విశ్వాసులు అంటే ఏంటో వినండి. 84 సంవత్సరాల వృద్ధాపములో కూడా దేవాలయమును విడిచిపెట్టక, దేవుని మందిరాన్ని విడిచిపెట్టక, ఏంటండి ఎంత తీర్మానం ఉండాలండి. చిన్న మాట అంటేనే తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. పాటేమో ఎన్ని బాధలున్నను ఇబ్బందులెదురైనాను ఎంత కష్టం. ఒక్క మాట మాట్లాడితే ఆ పాట ఎటుపోయి ఉంటుందో. పాట మాత్రం బాగానే ఉంది. 84 సంవత్సరాల వయసు వచ్చిన మందిరాన్ని విడిచిపెట్టలేదండి. చప్పట్లు కొడతారు ఒకసారి గట్టిగా.
నేను వెళ్ళను. కొంతమంది అంటారు, అన్నా నువ్వు కొట్టినా నెట్టినా త్రోసేసినా నేను మాత్రం వెళ్ళను. అదండి తీర్మానం అంటే. ఒక్కోసారి దైవ సేవకులు సరిచేసే భాగములో కొన్ని గద్దింపు మాటలు వస్తాయి. ఆ గద్దింపుకు కొంతమంది లోబడతారు, కొంతమంది తిరుగుబాటు చేస్తారు. ఏంటండి, నీతిమంతులు గద్దించుట నాకు ఆశీర్వాదం అని దావీదు అంటాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతులు గద్దించుట, నీ ఆత్మీయ తల్లి కానీ తండ్రి కానీ కొన్ని కొన్ని విషయాలలో నిన్ను ఏదైనా ఒక సూచనగానో సలహాగానో నీకు చెప్పినప్పుడు దాన్ని తీసుకోవాలి నువ్వు. వాళ్ళే మా బిడ్డలుగా మేము అనుకుంటాం. మా బిడ్డలైతే మేము కొట్టినా తిట్టినా వింటారుగా. మరి ఆత్మీయ బిడ్డలు మీరు, ఆత్మీయ కుమారులు కుమార్తెలు మీరు. మరి మాకు ఆ స్వతంత్రం ఉండదా? మిమ్మల్ని గద్దించే స్వతంత్రత చెప్పండి ఒక మాట. మిమ్మల్ని గద్దించే స్వతంత్రత మాకు లేదా? మిమ్మల్ని సరిచేసే స్వతంత్రత మాకు లేదా? మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నామండి, తల్లి గారవించినట్లుగా. మీ ఎదుట మేము సాధువులమై ఇంటిమి అంటాడు పౌలు. సాధువులు అంటే ఏంటో తెలుసా? కింద ఫుట్ నోట్లో ఉంటుంది, శిశువులమై ఉంటిమి అంటాడు. సాధువు అంటే కాషాయ వస్త్రాలు వేసుకొని, గడ్డం పెంచుకొని, చెంబు ఒక లోట పట్టుకొని, కర్ర పట్టుకొని పగులంతా అడక్క తిని సాయంత్రానికి గంజాయి మందు తాగేవాడు సాధు వాడు కాదు. నిజమైన సాధు. సాధు అనే మాటకు అర్థం శిశువు అని. ఒక పసిపిల్లలాగా మీ దగ్గర ఉంటున్నాం. ఎట్నో తెలుసా? ఒక్కోసారి మీరు విసుక్కుంటారు, గొనుగుతారు, సనుగుతారు, మాట్లాడుతుంటారు, తిరిగి మాట్లాడలేం, కొట్లాడలేం, అనలేం, చెవులార వింటుంటాం, ప్రార్థన మాత్రం చేయగలుగుతాం, తిరిగి ఏమనలేం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు హన్నా వలె, ఒక హన్నా వలె మందిరమును విడిచిపెట్టక ఒక ప్రతిష్టత కలిగి మీరున్నారే, నేను చాలా ఆ విషయంలో సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం. 80 సంవత్సరాలు వచ్చిన దేవాలయమును విడువక మందిరం కోసం ఆమె ప్రయాసం. చదవండి ఆ మాట. విడువక ఏ ప్రార్థన అంటండి అమ్మా? ఏ ప్రార్థన చేస్తుందంట చెప్పాలి అందరూ. మీరందరూ మంచోళ్ళు అనుకుంటున్నాను. మంచోళ్ళ కాదా మీరు? మా సంగతి తెలియదన్నావు అంతే అంటారా? ఉపవాస ప్రార్థనలతో ఏ వయసులో చేస్తుందామే? ఏ వయసులో అండి? 84 సంవత్సరాలు వచ్చిన ఆమె తీర్మానం చూడండి. ఏమండి ఆ వయసులో ఆమె ఒకటే, సంఘక్షేమము కొరకు నేను ఉపవాసం ఉంటాను, సేవకుల కొరకు, నా దైవజనుడి కొరకు, దైవజనురాలి కొరకు, దైవజనుల కుటుంబం కొరకు. నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, మీకు ఉపవాస ప్రార్థన ఎప్పుడు ఇక్కడ? ప్రతి బుధవారం. దైవజనులు మీ కొరకు ఉపవాసాలుండి ప్రార్థన చేస్తున్నారు. సంఘ క్రమాలు కూడా ఉపవాస ప్రార్థనలు ఇక్కడ జరుగుతున్నాయి. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నాను, దైవ సేవకుల కుటుంబం కొరకు ఒక్కసారైనా మీరు ఇక్కడ అందరు కూడుకొని ఇలాంటి ఉపవాస ప్రార్థనలు చేసిన వాళ్ళు ఉన్నారేడా? మీరందరూ మాట్లాడుకొని దైవ సేవకుల కొరకు మనం ఉపవాసం ఉందా, కుటుంబం కొరకు ఉపవాసం ఉందా, సంఘం కొరకు ఉపవాసం ఉందా? అన్నతో మాట్లాడదాం, అక్కతో మాట్లాడదాం. అక్క మీరే కాదు మా కోసం ఉపవాసాలు ఉండేది, మేం కూడా ఉపవాసాలు ఉంటాం, ప్రార్థన చేస్తామని ఈ 10 సంవత్సరాలలో ఒక గుంపుగా ఇక్కడ కూర్చొని ప్రార్థన చేసిన విశ్వాసులు ఎవరన్నా ఉంటే చెయ్యొద్దండి. Very good, ఒకళ్ళిద్దరు మంచిది. నేర్చుకొనండి, నేర్చుకొనండి. విశ్వాసములో మాదిరి, ప్రార్థనలో మాదిరి, మాటలలో మాదిరి, పవిత్రతలో మాదిరి. ఏంటండి తెస్సలోనిక సంఘం అదే అట్లా ఉంటే అసలు మాసిదోనియ సంఘం ఇంకా ఏంటండి వాళ్ళ దాతృత్వము అంతా ఇంత కాదండి సంఘము కోసము. 84 సంవత్సరాలలో కూడా ఆమె ఉపవాసం ఉండి దేవాలయమును విడవక ప్రార్థన చేస్తూ ఉంది. ఆ తల్లి అంటే ఆమె పరలోకం పోయిద్దా నరకం పోయిద్దా చెప్పండి? నరకమా? వదిలిపెడితే దాన్ని గాజేసే టైం చూస్తుండ్రు నాకు వెళ్ళి. అట్ట ఏమ్మా ఏం అట్లేసుకొని కూర్చున్నారు ముఖాలు ఏలబడ్డాయిందమ్మా ముఖాలు. మీకు నవ్వటం వచ్చండి? మీకు నవ్వటం వచ్చా? మీకు నవ్వటం కూడా రాదా? ఎంత అమాయకులు అండి మీరు, ఎట్ట బతుకుతుండ్రు ఏంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఈ మధ్యకాలంలో చూశాను, మరి మీ సేవకుడు ఒక బలహీనతను బట్టి ఎంతో నలిగిపోయి ఉన్నాడు. ఈ సేవకురాలు సేవకుడు కూడా.
నేను గమనించింది కొంతమంది, అందరు కాదు, కొంతమంది సానుభూతి తెలిపిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వందనాలు. కానీ కొంతమంది నా కుటుంబంలో నా బిడ్డ అన్నట్లుగా మీరెంతో ప్రార్థనలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతో ప్రార్థనలు చేసి ఆయన కోసము, ఆమె కోసము, కుటుంబం కోసం ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటి బిడ్డలు దొరకటం మీ సేవకుల అదృష్టం కూడా నేను చెప్పగలను. అలాంటి బిడ్డలు దొరకటం కూడా. ఏంటండి, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. మాసిదోనియా సంఘము ఎలా ఉందో చూడండి. బైబిల్లో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న మీకు తెలియజేయుచున్నాను. ఎలాగనగా వారు బహుశ్రమల వలన, ఏ సంఘం అండి? మాసిదోనియాలో ఉన్న సంఘము బహుశ్రమలు, బహుశ్రమలండి. శ్రమలు వేరు. బ్రతికుండగానే చర్మమును ఒలిచినటువంటి రోజులవి. బ్రతికుండగానే. ఏంటండి, ఈ యేసుక్రీస్తు శిష్యులలో ఆంద్రేయకు జరిగింది. బ్రతికుండగానే ఆయన చర్మాన్ని ఒలిచి, రోజు కాస్త ఒలిచి చంపేశారు. హతసాక్షిగా మారాడు దేవుని కొరకు. అటువంటి పరిస్థితులండి ఆ రోజులలో. ఈ మాసిదోనియా సంఘములో బహుశ్రమల వలన పరీక్షింపబడగా ఆ శ్రమలలో వాళ్ళు ఎట్లున్నారంట? సంతోషంగా ఉన్నారంట. స్తోత్రం. శ్రమ వస్తే దుఃఖమా సంతోషమా? శ్రమ కలిగినప్పుడు ఏడుపు వస్తుందా సంతోషం వస్తుందండి? భలే బాధపడతాం, భలే ఏడుపు వస్తుంది. నాకు వచ్చిన కష్టం ఎవరికి రాకూడదు కదా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వారు శ్రమలలో కూడా సంతోషించారు. మరియు వారు నిరుపేదలైనను. ఎవరంటండి వాళ్ళు? నిరుపేదలు అంటే ఎవరు చెప్పండి? మీకు తెలుసు అనుకుంటున్నా. పేదలు వేరు, నిరుపేదలు వేరు.
ఏందమ్మా అట్ట చూస్తారు? నిరుపేదలంటే ఉండటానికి ఇండ్లు కూడా ఉండదు, తినటానికి తిండి కూడా ఉండదు. వాళ్ళు నిరుపేదలు. ఏంటండి, వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఈ కృపా విషయంలో, పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలో మనపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు. ఎట్లున్నారంటండి వాళ్ళు? పరిశుద్ధులతో కలిసి పరిచర్య చేసే విషయంలో మనపూర్వకంగా పరిచర్య చేస్తున్నారంట వాళ్ళు. ఆమేన్. ఎంతమంది మీలో మనస్ఫూర్తిగా పరిచర్య చేస్తున్నారు? పరిచర్య చేసే వాళ్ళని చూసి నేను చాలా సంతోషపడుతున్నానండి. తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తం వలన మాకును తమ్ము తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదురని మేము అనుకోలేదు. పౌలు ఇచ్చే అద్భుతమైన సాక్ష్యం ఏంటంటే, వాళ్ళు పరిచర్య చేసే విషయంలోనే కాకుండా, మాతో కలిసి పరిచర్య చేసే విషయంలోనే కాకుండా ఇచ్చే విషయంలో కూడా ఎంత దాతృత్వం అంటే, నిరుపేదలైనను వాళ్ళకు ఏమీ లేకపోయినను కలిగిన దాంట్లోనే ధారాళంగా తీసుకొచ్చి అపోస్తుల పాదముల దగ్గర పెడుతున్నారంట. దేవునికి స్తోత్ర. ఇచ్చే విషయంలో మాదిరి, పరిచర్య చేసే విషయంలో మాదిరి, ప్రార్థన చేసే విషయంలో మాదిరి, మాటలలో మాదిరి, ప్రవర్తనలో మాదిరి, ప్రార్థనలో మాదిరి, పరిశుద్ధతలో మాదిరి. ఈ ఒలీవ మినిస్ట్రీకి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Father. Hallelujah, hallelujah, hallelujah. ఒక్క నిమిషం నీకు ఇష్టమైతే, ప్రభువా నేను మాదిరికరంగా ఉండలేకపోయాను, ఇక నుంచి మాదిరికరంగా ఉంటాను ప్రభువా. ఏదో చర్చి అంటే మందిరానికి వచ్చి వెళ్ళిపోవటమే అనుకున్నాను, కానీ ఇంతగా ఉంటుందని నేను గ్రహించలేకపోయాను ప్రభువా. నేను ఇక నుంచి ఒక హన్నా వలె ప్రభువా నా జీవితాంతము నీ మందిరాన్ని వదిలిపెట్టను ప్రభువా.
సేవకులను వదిలిపెట్టను ప్రభువా, నేను ఇక్కడే ఉంటాను నాయన, నేను ఇక్కడే ఉపవాసాలుండి ప్రార్థన చేస్తాను ప్రభువా, నేను ఇతరులకు మాదిరికరంగా ఉంటాను ప్రభువా. ప్రేమ చూపించే విషయంలో, ప్రవర్తన విషయంలో, ఇచ్చే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో మాసిదోనియ సంఘమే కాదు, తెస్సలోనికలో ఉన్న సంఘమే కాదు, మేము కూడా అలాగా ఉంటాము ప్రభువా. నీ పరిచర్యలో మీ సేవకులతో సమానుభావము కలిగిన వారమై మేము ఉంటాము ప్రభువా. ఒక తీర్మానం చేసుకుంటావా? పేరుకు క్రైస్తవుడివే, క్రైస్తవురాలివే, ఈ అనుభవాలు మనలో ఉన్నాయా దేవుని సంఘమా? ఎంత కాలము నుండి నువ్వు ప్రార్థనకు వచ్చినా ఈ మాదిరికరమైన జీవితము నీలో లేకపోతే దేవుడు దుఃఖపడతాడమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. ఏ ఫలాలు నువ్వు పొందుకోలేవు. ఒక తీర్మానం చేసుకుందామా? నేను ఇక్కడే ఉంటాను ప్రభువా, నా సేవకులను వదిలిపెట్టను ప్రభువా, వారే నా తల్లిదండ్రులు ప్రభువా, నేను ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తాను ప్రభువా, ఇక్కడే నేను ఫలిస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకుంటావా? ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, నీకు